హలో ఎవర్స్, నేను మిశ్రమే లంకేష్ మాట్లాడుతున్నాను. ప్రస్తుతం వీడియోలో మనకి ఈరోజు వాతావరణ పరిస్థితితో పాటు మనకి ఈ దిత్వా తుఫాన్ బలహీనపడి మనకి ఎక్కడ కొనసాగుతుంది, అలాగే మనకి ఈ వర్షాలు ఎప్పుడు తగ్గుముఖం పడతాయి, అలాగే మనకి రానున్న రోజుల్లో కూడా మనకి వాతావరణ పరిస్థితులు ఏ విధంగా నమోదవుతాయి అనే దాని గురించి కూడా ఒకసారి వివరంగా క్లియర్గా అందిస్తాను. అలాగే ముఖ్యంగా మనకి ప్రస్తుత సమయంలో మనకి దిత్వా తుఫాన్ బలహీనపడి ఇది ప్రస్తుతం వాయుగుండంగా కొనసాగుతుంది. ఈ వాయుగుండం వచ్చేసి మనకి చెన్నై అలాగే నెల్లూరు మధ్య మనకి తీరాన్ని దాటి ఇది భూభాగానికి చేరే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. సో ఈ చెన్నై అలాగే నెల్లూరు మధ్య ఈ తుఫాన్ వాయుగుండంగా బలహీనపడి ఇది భూభాగానికి అయితే ఎప్పుడైతే చేరుకుంటుందో మనకి ప్రస్తుతం ఉన్న వర్షాల కంటే మనకి ఇది భూభాగానికి ఎప్పుడైతే చేరుతుందో దాని ప్రభావంతో మనకి వర్షాలు ఇంకాస్త పెరిగే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. ప్రస్తుతం మనకి తమిళనాడు అలాగే నెల్లూరు అలాగే సుల్లూరుపేట అలాగే నాయుడుపేట ఈ పరిసర ప్రాంతాల్లో కూడా మనకి మోస్తరు నుంచి భారీ వర్షాలు అనేవి కొనసాగుతున్నాయి. అలాగే మిగిలిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనకి ఆకాశం మేఘావృతమై చల్లటి వాతావరణం అనేది కొనసాగుతుంది. అక్కడక్కడ మాత్రమే తేలికపాటి జల్లులకు మాత్రమే వర్షాలకు పరిమితమవుతున్నాయి. అలాగే మనకి ఇది చెన్నై నెల్లూరు మధ్య భూభాగాన్ని ఈరోజు రాత్రి లేదా రేపు తెల్లవారుజామున సమయంలో మనకి బలహీన పడిపోయే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. దీని ప్రభావంతో మనకి రేపు కూడా వర్షాలు కొనసాగే అవకాశం కనిపిస్తుంది. దీని ప్రభావంతో మనకి మధ్యాంధ్ర జిల్లా అంటే కృష్ణా అలాగే గుంటూరు, బాపట్ల, పల్నాడు, ఏలూరు, పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి, కోనసీమ ఈ జిల్లాలో మనకి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలను చూసే అవకాశం కనిపిస్తుంది. అలాగే భీమవరం, నరసాపురం పరిసర ప్రాంతాలు అలాగే మచిలీపట్నం, Diviseema భాగాల్లో కూడా మనం వర్షాలను చూసే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. అంటే సముద్రానికి కాస్త దగ్గరగా ఉండే భాగాల్లో మనం వర్షాలను చూసే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. అలాగే విశాఖపట్నం, విజయనగరం, అనకాపల్లి, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా, తుని, యానం, రంపచోడవరం, సోంపేట, టెక్కలి, పలాస, బొబ్బిలి, పాలకొండ, రాజం, అరు గజపతి నగరం ఈ పరిసర ప్రాంతాల్లో కూడా మనకి చల్లటి వాతావరణం అనేది ముసురు వాతావరణం అనేది కొనసాగి అక్కడక్కడ మనకి తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలుగా నమోదు వస్తే కనిపిస్తుంది. సో ఈ దిత్వా తుఫాన్ బలహీనపడి ఇది వాయుగుండంగా కొనసాగుతుంది కాబట్టి దీని ప్రభావంతో మనకి ఉత్తరాంధ్ర అలాగే మధ్యాంధ్ర జిల్లాలో వాతావరణ పరిస్థితులు ఈ విధంగా ఉండగా మనకి దక్షిణ కోస్తా రాయలసీమ జిల్లా తిరుపతి కానీ చిత్తూరు, అన్నమయ్య, సత్యసాయి, కడప, కర్నూలు, వైఎస్ఆర్, అనంతపురం అలాగే సూళ్లూరుపేట, నాయుడుపేట అలాగే ఈ పరిసర ప్రాంతాల్లో కూడా మనకి మోస్తరు నుంచి భారీ వర్షాలు అనేవి నమోదవుతున్నాయి. అలాగే ఇది చెన్నై నెల్లూరు మధ్య ఇది ఎప్పుడైతే భూభాగాన్ని చేరుకుంటుందో ఈ దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో మనకి వర్షాలు ఊపేందుకున్న వస్తే పూర్తిగా కనిపిస్తుంది. రేపు కూడా మనకి ఆంధ్ర మరియు తమిళనాడు, చెన్నై పరిసర ప్రాంతాల్లో మనకి భారీ నుంచి అతి భారీ వర్షాలు కొనసాగుతాయి. అలాగే తెలంగాణ రాష్ట్రంలో కొన్ని చోట్ల ముసురు వాతావరణం అనేది కొనసాగుతుంది. తేలికపాటి జల్లులు వర్షాలు అనేవి నమోదవుతున్నాయి. ఆకాశం మేఘావృతమే ఉంటుంది. సో ఈ దిత్వా తుఫాన్ బలహీనపడి దీని ప్రభావం వాయుగుండం ప్రభావంతో మనకి ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో మనకి చల్లటి వాతావరణం, ముసురు వాతావరణం అనేది కొనసాగే వస్తే రేపు కూడా కనిపిస్తుంది. అలాగే మనకి దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో మనకి డిసెంబర్ నాలుగో తారీఖు వరకు కూడా మనకి వర్షాలు కొనసాగే అవకాశం కనిపిస్తుంది. మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర జిల్లాలో మనకి వర్షాలు తగ్గుముఖం పట్టే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. డిసెంబర్ నాలుగు నుంచి మనకి పూర్తిగా వర్షాలు తగ్గుముఖం పడతాయి. కానీ దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల్లో మనకి అక్కడ అక్కడ అక్కడక్కడ మాత్రమే అడపాతడపాగా వర్షాలు కొనసాగే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. అలాగే డిసెంబర్ రెండో వారంలో కూడా మనకి వర్షాలు చాలా తక్కువగా నమోదు అవకాశం కనిపిస్తుంది. చల్లటి వాతావరణం అలాగే మనకి చలి తీవ్రత అనేది ఎక్కువగా నమోదు అవకాశం కనిపిస్తుంది. లానినో ప్రభావంతో మనకి ఈ సంవత్సరం చలి తీవ్రత అనేది నమోదవుతుంది. అలాగే ఈ దిత్వా తుఫాన్ వాయుగుండం బలహీన పడిపోయే క్రమంగా మనకి రానున్న రోజుల్లో చలి తీవ్రత అనేది పెరిగే అవకాశం పూర్తిగా కనిపిస్తున్నాయి. అలాగే మనకి మార్నింగ్ సమయంలో దట్టమైన పొగమంచు కూడా ఏర్పడే పరిస్థితులు అయితే రానున్న రోజుల్లో అయితే అధికంగా ఉంటాయి. పొగమంచుతో పాటు మనకి చలి తీవ్రత కూడా ఏర్పడుతుంది. అలాగే డిసెంబర్ ఇరవై తేదీ తర్వాత కూడా మనకి బంగాళాఖాతంలో మరో వాయుగుండం ఏర్పడే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. అది తమిళనాడు వైపుగా పోతుందా లేదా ఆంధ్రప్రదేశ్ వైపుగా వస్తుందా దాని గురించి ఇంకా చాలా రోజుల సమయం ఉంది కాబట్టి ప్రస్తుతం అయితే మనకి డిసెంబర్ ఇరవై తేదీ తర్వాత మనకి బంగాళాఖాతంలో ఒక వాయుగుండం అనేది ఏర్పడుతుంది. అలాగే జనవరి నెలలో కూడా మనకి సంక్రాంతి పండుగ లోపల కూడా మనకి మరొక వాయుగుండం ఏర్పడే సంకేతాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. కాబట్టి మనకి ఆంధ్రప్రదేశ్ అలాగే తమిళనాడు రాష్ట్రానికి మరో మరో రెండు వాయుగుండాల ముప్పు అనేది ఉంటుంది. కానీ అవి ఎక్కడ ఎగ్జాక్ట్గా ఎక్కడ ఉంటాయి అనే దాని గురించి కూడా ఇంకా కన్ఫామ్ అనేది తెలియదు. సో దాని గురించి రానున్న రోజుల్లో అయితే క్లియర్గా అందిస్తాను. అలాగే మనకి ప్రస్తుతం సమయంలో మనకి ఈ దిత్వా తుఫాన్ వాయుగుండంగా బలహీన పడిపోయి ఇది చెన్నై నెల్లూరు మధ్య భూభాగానికి చేరుతుంది కాబట్టి దీని ప్రభావంతో మనకి వర్షాలు అనేవి రేపు కూడా కొనసాగే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. సో ఎగ్జాక్ట్గా మనం చెప్పిన విధంగానే వాతావరణ పరిస్థితులు అయితే అనుకూలంగా ఉంటున్నాయి. ప్రస్తుతం మనకి ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో మనకి చల్లటి ముసురు వాతావరణం అనేది కొనసాగుతుంది. అక్కడక్కడ మాత్రమే తేలికపాటి జల్లులుగా నమోదవుతున్నాయి. అలాగే మనకి ఇది ఎప్పుడైతే భూభాగానికి అయితే చేరుకుంటుందో మనకి వర్షాలు ఊపందుకునే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. ఎప్పటికప్పుడు వాతావరణ సమాచారాన్ని అందిస్తాను. అలాగే మనకి ఎక్కడ వర్షాలు నమోదవుతాయి అనే దాని గురించి కూడా యూట్యూబ్ కమ్యూనిటీలో పోస్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈరోజు మధ్యాహ్నం అలాగే మార్నింగ్ సమయంలో కూడా మనం అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది కాబట్టి గమనించవలసిందిగా కోరుతున్నాను. సో ముందుగా కనుక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ తప్పనిసరి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video.